గురుగారు జనరల్గా Dasara రోజు ఆయుధ పూజ అని చేస్తారు.
అవును.
సో ఆయుధ పూజ అంటే పాతకాలంలో అయితే ఒక ధనస్సు అని, ఖడ్గం అని ఇలాంటి ఆయుధాలు ఉండేవి. ఇప్పుడు మనం కార్లకి ఇలాంటి వాటికి పూజ చేస్తున్నాం, బండిలకి.
అంటే అమ్మా, ఈ పండగ ఎక్కడి నుంచి వచ్చిందంటే, నాడు ద్వాపర యుగంలో పాండవులు అరణ్యవాసం అయిపోయి అజ్ఞాతవాసం చేసిన సమయంలో అప్పుడు తమ ఆయుధాలన్నిటినీ కూడా, తమ ధనుర్విద్య సంబంధమైన ఆయుధాలన్నీ కూడా శమీ వృక్షం పైన పెట్టేసి అజ్ఞాతవాసంలో విరాట మహారాజు కొలువులో కలిపారు కదా. ఆ విధంగా వచ్చినటువంటిది మొట్టమొదట తమ ఆయుధాలను తీసుకొని తిరిగి వాళ్ళు పూజ చేయడానికి వచ్చినటువంటిది మహర్నవమి అని పేరు దానికి. ఈ యొక్క ఈ 9 రాత్రులలో మహర్నవమి రోజే ఆయుధ పూజ చేస్తాం. అది ఇప్పుడు ఏమైపోయింది, అధునాధునిక కాలంలో చివరికి మనం మన ఇంట్లో ఉండేటువంటి కార్లు, వెహికల్ అవన్నీ కూడా పూజ చేయడం అనేది ఒక ఆనవాయితీగా వచ్చేసింది. నిజంగా చెప్పాలంటే నాడు ఆయుధాలు శత్రురాజుల సంహారం కోసం ఏర్పడినటువంటి ఆ ఆయుధాలకు పూజ చేయడమే మహర్నవమి. కానీ ఒక శుభ సూచికంగా మనం ఇప్పుడు ఫాలో అవుతున్నాం. ఇప్పుడు అనేక ఇతర పండుగలన్నీ ఎన్నో కూడా మనకు ఉన్నాయి కదా. ఇప్పుడు కృష్ణాష్టమి అనేటువంటి రోజు మాత్రమే మనం ఈ యొక్క వెన్న దొంగ అయినటువంటి ఉట్టి కొట్టడం. కానీ ఈ మధ్య మొన్న వినాయక చవితికి కూడా చేశారు. అంటే ఆనందం కోసం ఎన్నైనా అవతలమ్మా, ఏది జరిగినా ఒక ఆనందమే కదా. పండుగ అంటేనే ఆనందం, నలుగురిని పిలుచుకొని సంతోషం. మన వినాయక చవితి రోజు ఈ ఉట్టి పండుగ జరిపారు, అది లేదు. కృష్ణుడు పుట్టిన జన్మాష్టమి రోజే కృష్ణుడికి ఒక ఆనవాయితీగా, ఆయన గోవర్ధన గిరిధారి, ఆయన అటువంటి ఆనందదాయకమైనటువంటి కృష్ణాష్టమి రోజు అంటే ఇప్పుడు అలా అయిపోయింది. ఇప్పుడు మనం అలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు మనకు జనవరి 1 లేనే లేదు. మనకు వచ్చిందంతా తెలుగులో మొట్టమొదటి ఉగాది పండుగ మన మొదటి పండుగ. కానీ మనం పాశ్చాత్య నాగరికత ప్రభావం ప్రకారం జనవరి 1 వస్తే అందరూ హాయ్ అంటాం. ఇవన్నీ కూడా కొన్ని కాలములో కలిసిపోయినటువంటి అనుసరణీయమైన విషయాలు అని మనం చెప్పుకోవాలి.